హాయ్ అండి, మా వారుండి బుజ్జి బర్గర్ చేయవే తినాలనిపిస్తుందని అన్నారు. మా వారి కోసం అని చెప్పి నేను చీజ్ బర్గర్ చేసిన. మా చిన్నోడు తినేసి మమ్మీ సూపర్, మమ్మీ సూపర్ అని అంటున్నాడు. రండి ఎలా తయారు చేయాలో చూద్దాం. బాండ్లీ వేడైన తర్వాత కాస్త ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు వేసి అది వేగిన తర్వాత కరివేపాకు వేయండి. అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసి అది కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఆనియన్స్ వేసి కాస్త మగ్గనివ్వండి. అలాగే 2 క్యారెట్లు అయితే తురిమి పెట్టుకున్న క్యారెట్ని కూడా వేసి దాన్ని కూడా చక్కగా వేగనివ్వండి. అది వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. అలాగే పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి మూడింటిని కలిపి వేసుకుంటున్నానండి. అది కూడా కాస్త వేగనివ్వండి. తర్వాత కాస్త బఠానీ వేసుకుంటున్నాను, ఉంటే వేసుకోండి లేకుంటే లేదు. బట్ ఉడకపెట్టి తురుముకున్న ఆలుగడ్డను కూడా వేసి బాగా కలుపుకుంటున్నానండి. అలాగే కాస్త సాల్ట్ యాడ్ చేసేసి చక్కగా అడుగు పట్టకుండా అయితే కలుపుకొని చల్లారబెట్టుకొని నెక్స్ట్ ఐటమ్స్ అయితే మనము నెక్స్ట్ ఐటమ్ రెడీ చేసుకుందాం. టిక్కీకి బేస్ రెడీ చేసుకుందాము. 2 స్పూన్స్ మైదా, కాస్త సాల్ట్, వాటర్ యాడ్ చేసి మంచిగా కలుపుకోండి. చిక్కగా ఉండాలండి, మరి లూజ్గా ఉంటే కూడా డిప్ చేసినప్పుడు మంచిగా పట్టుకోదు కాబట్టి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకు సరిపోతుంది. ఇది వచ్చేసి బ్రెడ్ పొడి అండి, మనకు అన్ని సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఎప్పుడే కానీ టిక్కీ చేసుకోవాలంటే కర్రీ కొంచెం చల్లగా అయి ఉండాలి, కొంచెం గట్టిగా ఉండాలండి. టిక్కీ మనం డిప్ చేసి ఆయిల్లో వదిలినప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. టిక్కీ పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. అప్పుడు గోల్డెన్ కలర్ వచ్చేలాగా అన్నీ కూడా ఫ్రై చేసుకోండి. మామూలుగానండి మా బేకరీలో మేము ఈ స్టైల్లోనే చేస్తాము. మామూలుగా ఇప్పుడు పన్నీర్ ఆర్డర్ వచ్చింది అనుకోండి, ఇప్పుడు చూపించిన కర్రీలో పన్నీర్ పీసెస్ ఆల్రెడీ మేము మసాలాలో ఫ్రై చేసి పెట్టుకొని ఉంటాము. దీంట్లో మిక్స్ చేసేసి డైరెక్ట్ బర్గర్ బన్నకైతే పెట్టేస్తాము. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి, ఒక్కొక్కరు టేస్ట్ అలాగ ఉంటుంది, ఒక్కొక్కరు చేసే విధానం అలాగా ఉంటుంది. మామూలుగా ఇప్పుడు నేను చూపించే బన్ను కూడానండి నార్మల్ బన్ను, మనకు బర్గర్ బన్నులు కూడా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. బట్ నేను చూపించేది నార్మల్గా మనకి ఇంటి దగ్గర దొరికే బన్నులతోటే. ఒకవేళ అది దొరకనప్పుడు కూడా ఇలా కూడా ట్రై చేసుకోవచ్చు. లైట్గా మైనస్ రుద్దండి. అన్ని వెజిటేబుల్స్ మేము తినే వెజిటేబుల్ పెట్టినాం, మీరు ఏవి తింటే అవి పెట్టుకోండి. టమాటో, కీరో, ఆనియన్స్ అయితే పెడుతున్నాను. సో అవి పెట్టిన తర్వాత టిక్కీ పెట్టేసి చీజ్ అయితే పెడుతున్నాను.
నేను అందరికీ చెప్పేది ఒకటే, హెవీ మసాలాలు పిల్లలకి ఇవ్వకండి. బట్ నేను తయారు చేసిన మా బేకరీలో అయినా కూడానండి హెవీ మసాలాలు మేము చాలా మటుకు అవాయిడ్ చేస్తాము. సో నేను పిల్లలకి కూడా అలాగే హెవీ మసాలా ఉండదు. ఇప్పుడు మీరు చూసారు కదా, బట్ మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. చేసినప్పుడు ఫస్ట్ టైం ఎవరికైనా చేసినప్పుడు కుదరదు, బట్ నెక్స్ట్ టైం ట్రై చేయండి. మనం పర్ఫెక్ట్గా హెవీ మసాలా లేని ఫుడ్ అయితే మనం ఫుడ్ కాదు, బట్ స్నాక్స్ కానీ ఫుడ్ కానీ పిల్లలకి మనం ఇవ్వగలుగుతాము. బట్ 2 మినిట్స్ అయితే నేను ఓవెన్లో పెడుతున్నాను. బట్ మీకు ఎలా అనిపించింది నా బర్గర్, నేను నా వీడియో, సో కామెంట్ చేయండి. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Bye bye.